మీరు పూజ చేసే సమయంలో కనిపించే శుభ సంకేతాలు, అశుభ సంకేతాలు. మనం ప్రతినిత్యం కూడా ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటాము. మనం పూజ చేసే సమయంలో మనకి కొన్ని సూచనల ద్వారా మనం మన పూజను ఆ భగవంతుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే ఈ సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. పూజ చేసే సమయంలో కనిపించే శుభ సంకేతాలు ఏమిటి, అలానే అశుభ సంకేతాలు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పూజా గదిని మీ ఇంటికి ఈశాన్య దిశలో ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆడవాళ్ళు చేసే పూజ కన్నా కూడా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే పూజా మందిరంలో ఉన్న దేవుని ఫోటోలు, పూజా సామాగ్రిని పొరపాటును కూడా మంగళవారం, శుక్రవారం శుభ్రం చేయకూడదు. కేవలం ప్రతి శనివారం మాత్రమే శుభ్రం చేసుకోవాలి. అలానే దేవుని పటాలు కింద పొరపాటును కూడా న్యూస్ పేపర్ని వేయకూడదు. మనలో చాలామంది న్యూస్ పేపర్ని యూజ్ చేస్తూ ఉంటాము, కానీ న్యూస్ పేపర్ని వాడకూడదు. రెడ్ లేదా వైట్ కలర్ క్లాత్ని ఉపయోగించుకోవాలి. ముందుగా మీరు పూజ చేసే సమయంలో శుభ సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం పూజ చేసే సమయంలో దేవునికి పూలతో నిండుగా అలంకరించుకుంటాము. అటువంటి పూలు మనం పూజ చేసే సమయంలో దేవుని చిత్రపటం ముందు రాలి కింద పడితే అది శుభ సంకేతంగా భావించి ఆ పువ్వుని తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో ఆ పువ్వుని, ఒక రూపాయి కాయిన్ని, ఒక పిరికెడు బియ్యం వేసి మూటగా కట్టి మీరు ధనం దాచుకునే బీరువాలో భద్రపరచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఐశ్వర్యం లభిస్తుంది. మీరు పూజ చేసే సమయంలో దేవుని చిత్రపటాల వెనుక బల్లి కనిపిస్తే అది లక్ష్మీదేవి ఆగమన సంకేతంగా భావించాలి. అలానే పూజ చేసే సమయంలో నల్ల చీమలు కనిపిస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తొందరలో లభించబోతుంది అని సంకేతం. మీరు పూజ చేసే సమయంలో ఎవరైనా ముత్తైదువులు అనుకోకుండా మీ ఇంటికి వస్తే మీ ఇంటికి తొందరలోనే లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది అని సూచన. మనం భగవంతునికి నైవేద్యంగా కొబ్బరికాయను కొట్టే సమయంలో ఆ కొబ్బరికాయలో పువ్వు కనపడితే అది ఎంతో శుభ సూచకం. మనం ఆ భగవంతుని ముందు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా కనీసం ఒక 45 నిమిషాల పాటు వెలిగేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన పూజలు ఆ భగవంతుడు స్వీకరించాడు అని అర్థం. దీపపు కుందుల్లో ఒత్తులు పూర్తిగా కాలిపోయినా కూడా భగవంతుడు మన పూజను స్వీకరించాడు అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అశుభ సంకేతాల గురించి తెలుసుకుందాం. పూజ చేసే సమయంలో ఆ భగవంతునికి ఉపయోగించే కుంకుమ మన చేయి జారి పొరపాటుని కింద పడితే అది అశుభ సంకేతంగా భావించాలి. వెంటనే ఆ కుంకుమని చేత్తో చీపురుతో ఊడవకుండా ఒక మెత్తటి క్లాత్తో శుభ్రం చేసి పారే నీటిలో పడేయాలి. ఇలా చేయడం వల్ల ఎటువంటి దోషం ఉండదు. అలానే మనం ఆ భగవంతుని ముందు దీపం వెలిగించే సమయంలో దీపం నుండి శబ్దం వస్తుంటే అది అశుభ సంకేతంగా భావించాలి. మనం ఆ భగవంతునికి నైవేద్యంగా కొబ్బరికాయను కొట్టే సమయంలో ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే దాన్ని అశుభ సంకేతంగా భావించి దాన్ని తీసివేసి ఆ దేవునికి అది అంతా గంగాజలంతో శుభ్రం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని మరలా కొత్త కాయను కొట్టాలి. మనం పూజ చేసే సమయంలో దీపం వెలిగించేటప్పుడు పొరపాటున చేయి కాలితే అది అశుభ సంకేతంగా భావించాలి. మనం దేవుని ప్రార్థించే సమయంలో ఆవిలింతలు వస్తుంటే మనలో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని భావించాలి. మనం దీపం వెలిగించిన తర్వాత ఒక్కోసారి అకస్మాత్తుగా దీపం కొండెక్కుతుంది. అప్పుడు వెంటనే ఓం నమః శివాయ అని మనసులో స్మరించుకుంటూ మరలా కొత్త ఒత్తిని వేసి మరలా దీపాన్ని వెలిగించాలి. పూజ చేసే సమయంలో పొరపాటును కూడా నించుని పూజ చేయకూడదు. నించుని పూజ చేయడం వల్ల పూజా ఫలితం లభించదు. ప్రశాంతంగా ఒక పీట మీద కూర్చొని ఆ భగవంతునికి పూజ చేసుకోవాలి.